ఒక దివ్యమైన సంగతితో నా హృదయము పొంగెను. ఒక దివ్యమైన సంగతితో నా హృదయము పొంగెను. యేసురాజని నా ప్రియుడని ప్రియ స్నేహితుడు క్రీస్తని. ఒక దివ్యమైన సంగతితో నా హృదయము పొంగెను.
అందరికీ ప్రభువును రక్షకుడు అయిన యేసుక్రీస్తు నామములో నా వందనాలు తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారండి? మరొకసారి ఈ సమయంలో రీతిగా మిమ్మల్ని కలుసుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది. మీ అందరి నిమిత్తం కూడా అనుదినము నేను ప్రార్థన చేస్తున్నాను. నా నిమిత్తము కూడా మీ ప్రార్థనలో నన్ను జ్ఞాపకం చేసుకోండి. కొద్ది నిమిషాలు చిన్న ప్రార్థన చేసుకుని ఈ రోజున దేవుని మాటలు మనం ధ్యానం చేద్దాం. ప్రార్థన. మహాపరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామాన్ని బట్టి స్తోత్రాలు ప్రభువా. ఈ సమయంలో మరొకసారి నీ పాద సన్నిధికి వస్తున్నాము. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి, దీవించండి, నీ మేలుతో నింపండి. ఎవరెవరైతే ఈ వీడియో చూస్తూ నాతో ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో ప్రతి వారి అవసరతలు ప్రభువా ఎట్టి రీతిలో ఉన్నప్పటికీ ప్రతి అవసరతను కూడా తీర్చమని ప్రార్థన చేస్తున్నాము. నీ మేలుతో నింపండి. ఆరోగ్యం కావలసిన వారికి ఆరోగ్యము, ఇదిగో తండ్రి బలము లేని వారికి బలమును, శక్తి లేని వారికి శక్తిని, ఇదిగో ప్రభువా జ్ఞానము లేని వారికి జ్ఞానమును, ప్రభువా ఐశ్వర్యము లేని వారికి ఐశ్వర్యమును దయచేయండి. నీ మేలుతో నింపండి. వారు ఆశించిన ప్రతిదీ కూడా వారికి అనుగ్రహించమని ప్రభువును రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. కొద్ది నిమిషాలు మనం దేవుని మాటలు మనం ధ్యానం చేద్దామండి. నిర్గమకాండము 4వ అధ్యాయము 20వ వచనము. నిర్గమకాండము 4వ అధ్యాయము 20వ వచనము. మోషే తన భార్యను తన కుమారులను తీసుకుని గాడిద మీద ఎక్కించుకుని ఐగుప్తుకు తిరిగి వెళ్ళెను. మోషే దేవుని కర్రను తన చేత పట్టుకుని పోయెను. ఈ రోజున మనం ఆలోచించవలసింది ఏంటంటే దేవుని చేతి కర్ర అనే పాయింట్ మీద ఈరోజు మనం ఆలోచన చేద్దాం. దేవుడు చేతి కర్ర గురించి మనం ఆలోచిస్తే దేవుడు మనకి మోషే, ఇక్కడ ఒక మోషే ఒక కర్రతో వెళ్ళాడట. బైబిల్లో కర్రను గురించినటువంటి సందర్భాలు చాలా రకాలుగా చాలా సందర్భాల్లో వాడారు. కీర్తనాకారుడు అంటాడు, 23వ కీర్తనలో అంటాడు కదా, నీ దుడ్డు కర్రయు నీ దండము నన్ను ఆదరించును అంటాడు. కాబట్టి బైబిల్లో చాలాసార్లు ఈ కర్ర అనే పదాన్ని గురించినటువంటి ఆలోచన చాలాసార్లు ఉంది. మనం చూస్తే కర్ర అనేది ఆలోచిస్తే కర్ర ఒక కాపరికి పోలికగా ఉంది.
కర్ర ఒక కాపరికి పోలికగా ఉంది. కాబట్టి ఈ కర్ర చూసినట్లయితే గొర్రెలు మేపేవాడి కర్ర ఎలా ఉంటుందంటే ఒక వంపు తిరిగి ఉంటుంది. యేసుక్రీస్తు ప్రభు వారిని మనం చూసినప్పుడు, ఆ ఫోటోల్లో అవి చూసినప్పుడు ఒక వంపు తిరిగినటువంటి కర్ర ఆయన చేతిలో ఉన్నట్లుగా మనం చూడగలం. కాబట్టి ఇక్కడ బైబిల్ గ్రంథంలో మనం చూస్తే మోషే యొక్క చరిత్ర గురించి మనం ఆలోచిస్తే పరిశుద్ధ గ్రంథంలో మోషే యొక్క చరిత్ర చాలా విచిత్రమైనది, లేకపోతే చాలా ప్రత్యేకమైనది. మోషే చరిత్ర మనం చూస్తే దేవుడు మోషేకి ప్రత్యక్షమయ్యి ఇశ్రాయేల్ని విడిపించడానికి నేను పంపిస్తానంటే మోషే మొట్టమొదటిగా అంగీకరించలేదు. ఇక్కడ మనం ఒక పాఠం నేర్చుకోవాలి. ఏంటి అంటే పదవీ వ్యామోహం ఉన్న వాళ్ళు నేర్చుకోవాల్సిన పాఠం ఏంటంటే, ఇదిగో మోషే దేవుడే స్వయంగా వచ్చి తనకు ఒక అధికారాన్ని కట్టబెడతానంటే దేవుడిని అంటున్నాడు, నేను అసమర్థుణ్ణి అంటున్నాడు, నేను అంత టాలెంటెడ్ కాదు అంటున్నాడు. ఈరోజు చూడండి, పదవీ వ్యామోహంతో రాజకీయ నాయకులు కానీ, కొన్ని కొన్ని సంఘాల్లో విశ్వాసులు కానీ పదవీ వ్యామోహం, పదవి నాకు నన్ను గుర్తించాలి పాస్టర్ గారు, లేకపోతే నన్ను రాజకీయంగా నన్ను గుర్తించాలి, మా నాయకుడు గుర్తించాలనే పదవి వ్యామోహంతో చాలామంది విర్రవీగుతున్నారు. కానీ పదవి వ్యామోహంతో చాలామంది ఉంటున్నారు. కానీ మోషేకి అటువంటి ఆలోచన ఏది కూడా లేదు. అందుకే మోషేని బైబిల్ ఏమని పిలుస్తుందంటే ఈ భూమి అంతటి మీద కూడా మిక్కిలి సాత్వికుడు అని బైబిల్ చెప్తుంది. కాబట్టి మనం కూడా సాత్వికం నేర్చుకోవాలి. ఇక్కడ 11వ అధ్యాయం 29వ వచనంలో కూడా మత్తయి సువార్తలు అంటాడు కదా, నేను మిక్కిలి సాత్వికుడను గనుక మీరు నా యొద్ద నేర్చుకోండి అని యేసుక్రీస్తు ప్రభు వారు అక్కడ తెలియచేస్తున్నాడు. కాబట్టి కొంతమంది దేవుడికి, కొంతమంది చూస్తే లోకంలో కొంతమంది వారిని వారు హెచ్చించుకుంటారు, కానీ దేవుడు అలాంటి వారిని తగ్గిస్తాడని బైబిల్ తెలియచేస్తుంది. కాబట్టి దేవుని వాక్యం చెప్తుంది, దేవుడు హెచ్చించేంత వరకు కూడా మనం ఆయన బలిష్టమైన చేతుల కింద దీన మనస్కులై ఉండాలి. మొదటి పేతురు పత్రిక 5వ అధ్యాయంలో ఆ మాట మనము చూడగలం. కాబట్టి మోషే గురించి మనం ఆలోచిస్తే మోషే తగ్గించుకోవాల్సిన అవసరమే లేదండి. ఆలోచిస్తే హెబ్రీ పత్రికలు అంటాడు, ఇదిగో మోషే సకల జ్ఞానము, సకల సంపద, సకల ఐశ్వర్యాలు ఉన్నప్పటికీ కానీ తను తాను తగ్గించుకున్నాడు. తను తాను తగ్గించుకుని తను దేవుని కోసము నిలవబడినట్లుగా మనం చూడగలం. కాబట్టి మనల్ని మనము తగ్గించుకునే స్వభావము మనకి నేర్చుకోవాలి. ఇక్కడ దేవుడు అంటున్నాడు, ఇదిగో నేను నీ ఇశ్రాయేలు ప్రజల దగ్గరికి నిన్ను పంపిస్తున్నాను, వాళ్ళని విడిపించు అంటే అంటున్నాడు మోషే, నేను నోటి మాంద్యం గలవాడిని అంటే దేవుడు అంటాడు, నోటి మాంద్యం అంటావేంటి నువ్వు? మనుషులు సృష్టించింది నేను, నీకు నోటినిచ్చింది నేను, నీ నోటి మాంద్యాన్ని తీసివేసి నిన్ను నీకు ఇశ్రాయేలు ప్రజలను విడిపించడానికి నిన్ను నాయకుడిగా నేను ఏర్పాటు చేస్తానని దేవుడు ఇక్కడ చెప్తున్నాడు. కాబట్టి రెండో మాట, రెండో సాకు ఏం చెప్తున్నాడంటే, ఒకటి నోటి మాంద్యం గలవాడిని అంటున్నాడు. రెండోది అంటున్నాడు, ఎవ్వరూ నమ్మరయ్యా, నువ్వు నన్ను పంపించావంటే ఎవ్వరూ కూడా నమ్మరు అని అంటున్నాడు. ఎందుకు అంటే, ఎందుకు నమ్మరు ఈ మోషేని ఎవరునే అని మనం ఆలోచిస్తే, సొంత వాళ్ళనే, సొంత జనులనే వదిలేసి 40 సంవత్సరాలు ఐగుప్తు దేశంలో ఆ సిరులు, ఆ సౌభాగ్యాలు అనుభవించి అక్కడే ఉండిపోయినోడు మళ్ళా తిరిగి సొంత దేశానికి వెళ్ళి మిమ్మల్ని అందరినీ కూడా నేను విడిపించేస్తానంటే అంత తేలిగ్గా ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా నమ్మేస్తారా అంటే అది నమ్మడం అసాధ్యం కనుక ప్రభువా నన్ను పంపించిన వాళ్ళు నమ్మరు అని రెండవ కారణం అక్కడ చెప్తున్నాడు. అప్పుడు ఈ దేవుడు అంటున్నాడు, ఎందుకు నమ్మరు? ఒకవేళ వాళ్ళు నమ్మకపోతే మీ అన్నయ్యని తీసుకువెళ్ళు, మీ అన్నయ్యను నేను నీకు అక్కడ నీకు కర్రగా ఉంచుతానని చెప్పి, నీకు ఒక నోటిగా ఉంచుతానని చెప్పి ఆయన అక్కడ దేవుడు చెప్తున్నాడు. కాబట్టి మనం చూస్తే మోషే అంటున్నాడు, దేవుడు అక్కడ అడుగుతున్నాడు మోషేని, ఇదిగో మోషే నీ చేతిలో ఏముంది? నీ చేతిలో ఏముంది అంటే దేవుడికి తెలియదా? మోషే చేతిలో ఏముందో దేవుడికి తెలియదా అని మనం ఆలోచిస్తే తెలుసు. కానీ దేవుడు సమాధానము మోషే దగ్గర నుంచి రావాలని ఆశపడుతున్నాడు. చూడండి, నిర్గమకాండము 4వ అధ్యాయంలో ఇవన్నీ కూడా సాకులు చెప్తుంటే దేవుడు అంటున్నాడు, నీ చేతిలో ఏముంది అని అడిగినప్పుడు అక్కడ చెప్తున్నాడు 4వ అధ్యాయము 2వ వచనం, యెహోవా నీ చేతిలోనిది ఏమిటి అని అతన్ని అడిగాను. అందుకు అతడు కర్ర అనెను. నీ చేతిలో ఏముందయ్యా మోషే అంటే నా చేతిలో కర్ర ఉందని ఆయన అక్కడ సమాధానం చెప్పాడు. కాబట్టి కర్ర అనేది అక్కడ మనం చూస్తే ఆ కర్ర ద్వారా దేవుడు ఎన్నో అద్భుతాలు చేశాడు. నీ చేతిని తీసుకుని రొమ్ము మీద పెట్టమన్నప్పుడు అక్కడ ఒక కుష్ఠరోగం వచ్చింది. మరలా తీసివేయమన్నప్పుడు అక్కడ దేవుని యొక్క స్వస్థత అక్కడ వచ్చింది. కాబట్టి మోషే కర్ర, దేవుడు మోషే చేతిలో కర్ర కింద పాడేసినప్పుడు ఆ కర్ర ఎక్కడికి వెళ్ళిందంటే దేవుని చేతిలోకి వెళ్ళింది. ఎప్పుడైతే ఆ మోషే చేతిలో ఉన్న కర్ర దేవుని చేతిలోకి వెళ్ళిందో ఆ కర్ర సాధారణమైన కర్రగా సాధారణమైన కర్రగా అది ఏమాత్రం కూడా ఉండలేదు. మోషే చేతిలో నుండి దేవుని చేతిలోకి ఎప్పుడైతే ఆ కర్ర వెళ్ళిందో ఆ కర్ర ద్వారా దేవుడు ఎన్నో అద్భుతాలు చేశాడు. ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా చేశాడు, బండ నుండి నీళ్ళు ఇచ్చాడు, దాని ద్వారా ఎన్నో అద్భుతమైనటువంటి కార్యాలు చేశాడు. ఈ కర్ర దేనికి సాదృశ్యమై ఉందంటే మన మట్టి బుర్రలకు, లేకపోతే మన యొక్క ఏమాత్రం కూడా దాన్ని ఏమంటారంటే ఏమాత్రం కూడా భక్తి లేని మనకి, ఏమాత్రం కూడా అర్హత లేని మనల్ని దేవుడు తన చేతిలోకి తీసుకుని మన మట్టి బుర్రల్లో తన జ్ఞానాన్ని నింపి మన కష్టాలు మనము దేవుడికి ఎలాగ ఉపయోగపడాలో ఆ విధంగా వాడుకునే విధంగా దేవుడు తన చేతిలోనికి మనల్ని తీసుకున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి ఈ కర్ర మన మట్టి బుర్రకు సాదృశ్యం. ఈ లోకంలో తల్లిదండ్రులు ఒకవేళ మనకు మట్టి బుర్రనిస్తే మన బుర్రను తీసుకువెళ్ళి దేవుడి దగ్గరికి పెడితే, మన ఆలోచనలు దేవునికి ఇస్తే, దేవుణ్ణి మనము జ్ఞానం అడిగితే ఆయన మనకు అనుగ్రహించి ఆ జ్ఞానం ద్వారా అద్భుతాలు చేసే సాధనంగా మనల్ని మారుస్తాడు. ఆ కర్ర పనికిరానిది, ఎందుకు పనికిరానిది, కానీ అది దేవుడి చేతిలోకి వెళ్ళింది, అద్భుతాలు చేసే సాధనంగా కర్ర వాడబడింది. ఈ రోజున నువ్వు కూడా ఎందుకు పనికిరాని వాడుగా, నిష్ప్రయోజకుడుగా ఉన్నావేమో. నువ్వు దేవుని చేతిలోకి వెళ్ళు, ఒక దైవజనుడి చేతిలోకి వెళ్ళు, పనికి వచ్చే కర్రగా నువ్వు మారిపోతావు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అక్కడ పౌలు అంటాడు, ఒనేసిము గురించి మాట్లాడుతున్నాడు ఫిలోమోనుకు రాసిన పత్రికలో. ఇదిగో ఒనేసిము ఉన్నాడు, వాడు ముందు నీకు నిష్ప్రయోజకుడుగా ఉన్నాడు, కానీ ఇప్పుడు అతడు నీకు ప్రయోజకుడుగా మారిపోయాడు. లోకంలో ఎంతోమంది, పరిశుద్ధ గ్రంథంలో ఎంతోమంది ఎందుకు పనికిరాని వారుగా ఉన్న వారిని దేవుడు ఏర్పాటు చేసుకుని ఒక గొప్ప స్థితిలో ఉంచాడు. లోకంలో కూడా ఎంతోమందిని దొంగలను మార్చారు, వ్యభిచారులు మార్చాడు, లేకపోతే ఎంతోమంది ఎందుకు పనికిరాని త్రాగుబోతులను మార్చి తన దైవ సేవకులుగా దేవుడు వాడుకుంటున్నటువంటి సందర్భాలు ఎంతోమంది గొప్ప దైవజనులు సాక్ష్యాలు చెప్పడము మనం వింటున్నాం. కనుక మనము కూడా దేవుని చేతి కర్రగా మనము కూడా వాడబడాలి అనేది మనము నేర్చుకోవాలి. ఈ కర్ర ముందు ఫరో దగ్గరికి వెళ్ళాడు. ఈ కర్ర పట్టుకుని ఫరో దగ్గరికి వెళ్తే ఆ కర్రను కింద పాడేమన్నప్పుడు ఆ కర్ర ఏమైంది? పాముగా మారిపోయింది. అక్కడ మంత్రగాళ్ళు కూడా పాములు కర్రలు కింద పాడేసి పామును చేశారు. కానీ ఈ కర్ర మోషే కింద పాడేసిన కర్ర వెళ్ళి మిగిలిన మంత్రగాళ్ళు చేసినటువంటి పాములు మింగేసిందంటే అక్కడ మనం చదువుతాం. అంటే దేవుని శక్తి ముందు ఏ క్షుద్రశక్తులు కానీ, దేవుని శక్తి ముందు ఏ విధమైనటువంటి పనికి మాలిన శక్తులు ఏమి కూడా పని చేయవు. దేవుని శక్తి మాత్రమే అధికారం కలిగినటువంటి శక్తి. దేవుని కర్ర మాత్రమే అధికారం కలిగినటువంటి కర్ర. దేవుని చేతిలో వాడబడినటువంటి ఆయుధము మాత్రమే అధికారము కలిగినటువంటి ఆయుధము అని మనము తెలుసుకోవాలి. అందుకే అంటాడు అపోస్తలుడైన పౌలు, ఇదిగో అపవాది యొక్క తంత్రములను మనము ఎరగని వారము కాము. ఆడు ఎలాంటి ప్లాన్లు వేస్తాడో, ఎలాంటి స్టెప్ తీసుకుంటాడో అది మనకు తెలుసు అని ఆయన అంటున్నాడు. కాబట్టి ఇదే ఐగుప్తు నదుల మీద ఇదే కర్రను కొడితే ఆ కర్రతో ఐగుప్తు నదుల మీద కొట్టినప్పుడు ఏమైపోయాయి అంటే ఆ నీళ్ళన్నీ కూడా రక్తంగా మారిపోయాయి. కాబట్టి ఒక్క కర్రతో దేవుడు ఎన్నో అద్భుతాలు చేశాడు. కాబట్టి నీ దగ్గర ఏదైనా ఒక్కటి ఉంటే చాలు, నీ దగ్గర ఒక్క టాలెంట్ ఉంటే చాలు, ఆ టాలెంట్ని దేవుని పనిలో వాడు. నీ దగ్గర ఒక్క టాలెంట్ ఉంటే చాలు, ఆ టాలెంట్ని దేవుని కోసం వాడు. నీ దగ్గర ఒక్క టాలెంట్ ఉంటే చాలు, ఆ టాలెంట్ని ప్రభువా ఈ టాలెంట్ని నేను ఎలా ఉపయోగించుకోవాలని దేవుని అడుగు.
మోషే చేతిలో ఒక్క చేతి కర్ర. యాకోబు కూడా అంటాడు, ఇదిగో ప్రభువా, నేను ఒక్క చేతి కర్రతో వచ్చాను ఈ నది దాటి, ఇప్పుడు ఎంత గొప్పగా నన్ను హెచ్చించావు ప్రభువా. అంటే దేవుడి చేతిలో మనం వాడబడ్డాలంటే మనం ఏం చేయాలంటే దేవునికి మనల్ని మనం సరెండర్ చేసుకోవాలి, దేవునికి మనము అప్పగించుకోవాలి. కాబట్టి అంటాడు మోషే, ఇంకా చూస్తే మనం అక్కడ అంటాడు, దేవుడి చేతి కింద మనము ఉండాలంటే మనల్ని మనము తగ్గించుకోవాలి. చూడండి, 17వ అధ్యాయము 8వ వచనము ఒకసారి చదువుదాం. నిర్గమకాండం 17వ అధ్యాయము 8వ వచనాన్ని కూడా మనం చదివితే, 9వ వచనం చదువుదాం. మోషే యెహోషువతో, మన కొరకు మనుషుల్ని ఏర్పరచుకుని వారిని తీసుకుని బయలు వెళ్ళి అమాలేకీయులతో యుద్ధము చేయము. రేపు నేను దేవుని కర్రను చేత పట్టుకుని ఆ కొండ శిఖరము మీద నిలిచెదనెను. అది దేవుని కర్రగా మారిపోయింది, దేవుని కర్రగా మారిపోయింది. ఆ దేవుని కర్ర మోషే చేతిలో ఉన్నంతకాలం యుద్ధం వచ్చినా, కరువు వచ్చినా, ఏమొచ్చినా కానీ అన్నిటిలోనూ కూడా దేవుడు వారికి విజయాన్ని ఇచ్చాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి మనము కూడా దేవుని యొక్క చేతి కర్రగా మనం మారాలి. ఇక్కడ అంటున్నాడు మోషే అంటున్నాడు, నేను దేవుని కర్ర చేత పట్టుకుని పర్వతం మీదకి ఎక్కుతాను అంటున్నాడు. కాబట్టి దేవుని సన్నిధిలో ప్రార్థన చేసినటువంటి మోషే చేతులు ఎత్తినప్పుడు విజయం వచ్చింది, చేతులు దించినప్పుడు అపజయం వచ్చింది. నువ్వు కూడా దేవుని సన్నిధిలో చేతులు ఎత్తి చూడు, నీకు కూడా దేవుడు నీ జీవితాల్లో విజయాన్ని ఇస్తాడు. ఎలాంటి చేతులట? పవిత్రమైన చేతులు ఎత్తాలి. ఎలాంటి చేతులు పడితే అలాంటి చేతులు కాదు. ఇతరులకు హాని చేసే చేతులు, లేకపోతే రకరకాలైన చేతులు ఉంటాయి. పాపాన్ని పట్టుకునే చేతులు, పాపంతో ఆడే చేతులు, ఇలాంటి చేతులు కాదు. దేవుడికి కావాల్సినటువంటి పవిత్రమైనటువంటి చేతులు. కనుక ఆ పవిత్రమైనటువంటి చేతులు ఎత్తి ప్రార్థన చేసినప్పుడు దేవుడు మన ప్రార్థన ఆలకిస్తాడు. ఇక్కడ దీని అర్థం ఏంటంటే, మోషే రెండు చేతులు ఎత్తి అక్కడ ప్రార్థన చేస్తున్నాడు. దేవుని చేతిలో కర్ర పెట్టి, దేవుని కర్ర తన చేతిలో పట్టుకుని ప్రార్థన చేస్తున్నప్పుడు అమాలేకుల మీద ఇశ్రాయేలు ప్రజలకి యుద్ధంలో గెలవడం జరిగింది. కాబట్టి మనము దేవుని చేతి కర్రగా మనము దేవుని ఉండాలి. మనము దేవుడికి ఆయుధంగా ఉండాలి. దేవుని చేతిలో ఒక ఆయుధంలో మనం వాడబడాలి. దేవుని చేతిలో ఒక కర్రగా, ఒక సాధనంగా మనం వాడబడినప్పుడు దేవుడు మనల్ని దీవిస్తాడు. గాడిదను ఉపయోగించుకున్నాడు దేవుడు, నిన్ను ఉపయోగించుకోలేడా? దేవుడు మనల్ని వాడుకుంటాడు. ప్రభువా, ఇదిగో ఈ సమయంలో నీ చేతికి నన్ను అప్పగించుకుంటున్నాను, నీ చేతుల్లో నన్ను పెట్టుకుంటున్నాను, ఒక్కసారి నాకు సహాయం చేయమని దేవుణ్ణి అడిగినప్పుడు మోసే చేతిలో దేవుని కర్ర ఎలాగైతే బలంగా వాడబడిందో, అలాగే నీవు కూడా నీ దైవజనుడి చేతిలో, నీ సంఘములో, నీ ఇరుగు పొరుగు వారికి నువ్వు బలమైన విశ్వాసిగా వాడబడతావు. నీ ద్వారా అనేకులు రక్షించబడతారు. కనుక నీవు కూడా చేతి కర్రలా ఉండాలి.
నీలో అద్భుతాలు చూడాలి. ఆ కర్రను దేవుడు ఎప్పుడైతే ముట్టుకున్నాడో ఆ కర్రలో ఏమొచ్చిందంటే, ఆ కర్రకి ఏమొచ్చిందంటే ఆ ఒట్టి కర్రే అద్భుతాలు చేసే కర్రగా మారిపోయింది. చూడండి ఒకసారి 46వ కీర్తన 10వ వచనాన్ని చదువుకుని మనం ప్రార్థన చేసుకుందాం. 46వ కీర్తన 10వ వచనము, ఊరకుండుడి, నేనే దేవుడనని తెలుసుకొనుడి, అన్యజనుల్లో నేను మహోన్నతుడనగుదును, భూమి మీద నేను మహోన్నతుడను అగుదును. ఇక్కడ అంటున్నాడు, ఇదిగో నాలో అద్భుతాలు చేసే శక్తి మీరు గమనించాలంటే మీరు చూడండి, ఒకసారి నేను నిజమైన దేవుడనని గ్రహించుకోండి, అప్పుడు మీరు నేను ఎంత శక్తివంతున్నో అని మీరు తెలుసుకుంటారు. ఇదిగో యెహోవా చేసిన కార్యములు వచ్చి చూడుడి, ఆయనే భూమి మీద నాశనములు కలుగజేయువాడు, యాకోబు దేవుడు మనకు ఆశ్రయమై ఉన్నాడు. ఇవన్నీ కూడా చెప్తున్నాడు. కాబట్టి దేవుని చేతికి మనల్ని మనం అప్పగించుకోవాలి. ఎప్పుడైతే మనము దేవుని చేతికి మనల్ని అప్పగించుకుంటామో అంటాడు, ఇదిగో నిర్గమకాండం 14వ అధ్యాయం 13వ వచనంలో, మీరు ఇప్పుడు చూసినటువంటి ఐగుప్తు ప్రజల్లో ఇంకా మరెప్పుడు కూడా చూడరు. దేవుని చేతి కర్ర నీ చేతిలో ఉంటే అటువంటి అద్భుతాలు చూస్తావు. దేవుని చేతి కర్ర నీ చేతిలో ఉందనుకో, ఇంకెప్పుడు కూడా నీ శత్రువు నీ కంటికి కనిపించడాడు, మాయమైపోతాడు అంతే. దేవుని చేతి కర్ర నీ చేతిలో ఉంటే నీకన్నీ విజయాలే వస్తాయి. దేవుని చేతికర్ర మోషే చేతిలో ఉండడం వల్లే ఎర్ర సముద్రం రెండు పాయలుగా అయిపోయింది. కథ కాదండి ఇది, పేదరాశి పెద్దమ్మ కథ కాదు ఇది. ఇది నిజముగా జరిగిన చరిత్ర. పరిశుద్ధ గ్రంథంలో ఉన్నదంతా కూడా చరిత్ర, నిజముగా జరిగింది. బైబిల్లో ఉన్నది ప్రతిదీ కూడా నిజముగా జరిగిన చరిత్ర. భూత భవిష్యత్ వర్తమాన కాలాలన్నీ కూడా ఈ పరిశుద్ధ గ్రంథంలో దేవుడు రాయించాడు. కనుక ఈరోజైనా నిజమైన రక్షకుడైన క్రీస్తుని అంగీకరించి నిన్ను నువ్వు దేవుని చేతిలో పెట్టుకుంటే దేవుడు నిన్ను హెచ్చిస్తాడు. దేవుడు నిన్ను ఎట్టి పరిస్థితుల్లోనైనా నువ్వు దేవుడి చేతిలో పెట్టు. పరిస్థితులు ఎలాంటివైనా, కఠినమైన పరిస్థితులైనా, ఆనందంగా ఉన్న పరిస్థితులైనా, బాధలో ఉన్న పరిస్థితులైనా, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా నువ్వు దేవుణ్ణి మాత్రం మర్చిపోకూడదు. ఆనందంలో ఉన్న దేవుని విడిచిపెట్టకూడదు. కఠినమైన పరిస్థితుల్లో ఉన్న నువ్వు దేవుని విడిచిపెట్టకుండా నువ్వు దేవునితో నడిస్తే ఆయన నీ యొక్క నిన్ను ఆయన ఆదరించేవాడై ఉన్నాడు. నువ్వు ఆయన చేతిలో ఒక కర్రగా వాడబడు, ఆయన చేతిలో ఒక సాధనంగా వాడబడినప్పుడు నిన్ను దేవుడు ఏం చేస్తాడంటే, దేవుని చేతిలోకి ఒక కర్ర వెళ్ళినప్పుడు అద్భుతాలు చేసే కర్రగా మోషే కర్ర ఎలా మారిపోయిందో, నీవు కూడా దేవుని చేతికి నిన్ను నువ్వు సరెండర్ చేసుకుంటే, దేవుని చేతికి నిన్ను నువ్వు అప్పగించుకుంటే నువ్వు కూడా ఒక అద్భుతంగా మారిపోతావు. నువ్వే ఒక అద్భుతంగా మారుతావు. దేవుని చేతిలోకి ఒక మోషే కర్ర వెళ్ళి ఒక అద్భుతాన్ని సృష్టించింది. ఒక్క కర్ర.
నిన్ను నువ్వు సృష్టించు, నిన్ను నువ్వు దేవుడి చేతికి అప్పగించుకో. నీ ద్వారా దేవుడు ఎన్ని అద్భుతాలు చేస్తాడో, నీ ద్వారా దేవుడు ఎన్ని మేలు చేస్తాడో ఒకసారి ఆలోచించుకో. నిన్ను నువ్వు దేవునికి అప్పగించుకుని ఈ ఉదయకాల సమయంలో, లేకపోతే ఈ సమయంలో మరొకసారి నిన్ను నువ్వు ఒకసారి ఆలోచించుకుని దేవుని చేతికి అప్పగించుకోమని మిమ్మల్ని అందరినీ కూడా మనసారా బ్రతిమాలి వేడుకుంటున్నాను. చిన్న ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడ మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామాన్ని బట్టి నీకు స్తోత్రాలు ప్రభువా. ఇదిగో మోషే చేతిలో ఉన్నటువంటి ఒక్క చిన్న చేతి కర్ర, దాన్ని నువ్వు ఎప్పుడైతే ముట్టుకున్నావో అది అద్భుతాలు చేసే కర్రగా మారిపోయింది. మోషే చేతిలో ఉన్నటువంటి ఆ కర్ర ఎర్ర సముద్రం వైపు చాపినప్పుడు ఆ కర్ర ద్వారా నా ప్రభువా ఇదిగో ఎర్ర సముద్రం రెండు పాయలుగా అయిపోయింది. మోషే చేతిలో ఉన్నటువంటి ఆ కర్ర, నువ్వు తాకినటువంటి ఆ కర్ర బండను రెండుగా కొట్టినప్పుడు ఆ బండ రెండుగా చీలి దాహాన్ని తాగడానికి నీళ్లునిచ్చింది. వారందరూ కూడా సంతృప్తిగా నీళ్లు తాగినట్లుగా మేము అక్కడ చూడగలం. కనుక ప్రభువా, మోషే చేతిలో వాడబడినటువంటి కర్ర వలె మేము కూడా నీ చేతిలో వాడబడినట్లుగా మమ్మలను మేము మీకు అప్పగించుకోవడానికి తగిన కృపను అనుగ్రహించండి. మీ చేతుల్లోకి మమ్మల్ని మేము సరెండర్ చేసుకోవడానికి, మీ ఆలోచనలోకి మమ్మల్ని మేము సరెండర్ చేసుకోవడానికి, మేము ఏది ఆశించినా ఏ పని తలపెట్టినా ఆ ఆలోచనలో, మా యొక్క కోరికల్లో, లేకపోతే మా యొక్క ఉద్దేశాల్లో ప్రభువా నీ చిత్తము మేము నెరవేర్చుకోవడానికి నీ కృపను అనుగ్రహించండి. ఈ వీడియో చూస్తున్న ప్రతి బిడ్డను కూడా పేరు పేరున మీరు దీవించి ఆశీర్వదించి నీ మేలుతో నింపి మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందమని ప్రభువును రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రైజ్ లార్డ్. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీకు దేవుని వాక్యము అర్థమైనట్లయితే, ఈ దేవుని వాక్యములో ఇంకా ఇంకా ఏదైనా విషయాలు తెలుసుకోవాలనే ఆలోచన కలిగి ఉన్నట్లయితే మీరు మాకు వాట్సాప్ చేయండి, లేకపోతే మెసేజ్ చేయండి. మీ నిమిత్తం మేము ప్రార్థన చేస్తాము. దేవుని వాక్యంలో ఉన్న సందేహాలు కూడా మీకు మేము నివృత్తి చేస్తాము. May God bless you. Thank you.